భారీ వర్షాలతో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రైతులు తీవ్రంగా నష్టపోయారు. వర్షాలు సమృద్ధిగా కురవడంతో రైతులు పత్తి పంటను ముందస్తుగా సాగు చేశారు. తీరా కాత కాసే సమయంలో భారీగా కురుస్తున్న వర్షాలతో ఖాతా పిందె రాలిపోయింది. వరి పొలాలకు సంబంధించి పూర్తి స్థాయిలో నీట మునిగిపోయాయి. వల్లాపురం గ్రామంలోనే 250 ఎకరాలకు పైగా వరి పొలాలు నీట మునిగిపోయాయి. పెసర పంట చేతికొచ్చే టైంలో పూర్తిగా నీట మునిగిపోవడంతో పూర్తిగా నష్టం వాటిల్లింది. తిరిగి వరి పంట చేతికి రావాలంటే యూరియా వాడకం ఎక్కువగా ఉంటుందని రైతులు చెబుతున్నారు. ఖమ్మం జిల్లాలో పంట నష్టంపై తాజా అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలతో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రైతాంగం కకలావికలం అవుతుంది. వేసిన పంటల్లో మొత్తం కూడా నీట మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడ చూసినా రైతులు ఇప్పటికే యూరియా కొరతతో తీవ్ర ఇబ్బందులు పడుతుంటే మరోపక్క వరుణదేవుడు మాత్రం తీవ్రంగా పంటలను ముంచెత్తడంతో ఆ పంటలు తిరిగి కోలుకోలేని పరిస్థితిలో ఉందని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం వైరా నియోజకవర్గంలోని వల్లాపురంలో ఉన్నాం. మనం చూడొచ్చు, వరి సంబంధించి కూడా ఇక్కడ నాట్లు వేయకుండా కేవలం చల్లడం ద్వారా వరి చల్లడం ద్వారా మొత్తం కూడా ఇక్కడ వరి పంటను సాగు చేస్తారు. అయితే మనం చూస్తున్న మొత్తం ఈ వరి పంటకు మొత్తం కూడా మొత్తం జల దిగ్బంధనంలో కూరుకుపోయిన పరిస్థితి. పక్కనే వాగు ఉండడంతో వాగులో పూర్తి స్థాయిలో కూడా నీరు చేరిపోవడంతో మొత్తం పంట అంతా కూడా నీట మునిగినాయి. దాదాపు 250 ఎకరాలు మాత్రం ఈ ఊర్లో ఒక ఊర్లో 250 ఎకరాల వరి పంట నీట మునిగిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా మొక్కజొన్న, పెసర, అదేవిధంగా పత్తి తోటలకు సంబంధించి కూడా పూర్తిగా నీట మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. దీంతో అసలు రైతులు కోలుకోలేని పరిస్థితి అయితే ఏర్పడిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పదే పదే గత ఏడాది చూసుకున్నా కూడా అకాల వర్షాలతో పంట నష్టపోతే ప్రస్తుతం మాత్రం వర్షాకాల సీజన్లోనే ఇన్ టైంలోనే పంట ముందస్తుగానే వర్షాలు కురవడంతో పంటలు సాగు చేశారు. పంటలు అనుకున్న స్థాయిలోనే పంటలు సాగవుతాయి. ఈసారి ఎటువంటి ఇబ్బంది కలగకుండా పంటలు సాగవుతాయని ఆశించిన రైతులకు మాత్రం ఈసారి కూడా కొంత నిరాశ మిగిల్చిందని చెప్పుకోవచ్చు. మనతో మాట్లాడేందుకు రైతులు ఉన్నారు. సార్ చెప్పండి, ఎన్ని ఎకరాలు సాగు చేశారు, ఎంత నీట మునిగింది,
నేను సొంతంగా 10 ఎకరాలు సాగు చేశానండి. 10 ఎకరాలు 5 ఎకరాలు పత్తి, 5 ఎకరాలు మాగాణి వేసానండి. ఈ మాగాణి 5 ఎకరాలు ఇక్కడే ఒకేసారి ఈ వాక్ కింద ఉంది. ఇది 2 రోజుల నుంచి నీళ్ళలో మునిగొనటం వల్ల పూర్తిగా నష్టపోయినట్టు. ఇప్పుడు దీన్ని బాగు చేయాలంటే ఏం చేయాలంటే దాన్ని దున్నేయాలంటే నీకు సీజన్ పోయింది. మన సైన్స్ ప్రకారంగా అగ్రికల్చర్ వాళ్ళు చెప్పేది కూడా సెప్టెంబర్లో అయితే రోగాలు ఎక్కువ వచ్చి వరి పొలాలు పండవని చెప్తున్నారు. అయినా కూడా మరి మళ్ళీ దీన్నే మేము కాపాడుకోవాలంటే దీనికి చాలా పెట్టుబడి అవసరం ఉంది. ముఖ్యంగా మందు కట్టలు కూడా కావాలి, యూరియా కట్టలు కావాలి, అవి కూడా దొరికే పరిస్థితి లేదు. ఇక పత్తి చేల విషయానికి వస్తే పత్తి చేలలో మేము ఈ సంవత్సరం ఆశాజనకంగా మే నెలలో వర్షాలు కురవడం వల్ల ముందు శాతం పత్తి చేలు వేయడం వల్ల అన్ని కాపుకొచ్చున్నాయండి. అంటే పత్తి ఇప్పుడు వచ్చే పత్తి మొత్తం సింగిల్ పికింగ్ క్రాప్లు వేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే ఒక కాపు మొత్తం పడిపోయిందండి. ఆ పడ్డకాయలు మొత్తం రాలిపోతున్నాయి, గోడ పిండి మొత్తం. ఇక నెక్స్ట్ కాస్తుందని కూడా అంత గ్యారంటీ లేదు, ఎందుకంటే దాని డ్యూరేషన్ కూడా తక్కువ కాబట్టి. ఈ విధంగా పత్తి, మొక్కజొన్న, వరి పంటలు నష్టపోయినాయి.
ఇప్పుడు ఎంతవరకు పంట నష్టం జరిగింది, ఈ పంట చేతికొస్తుందా రాదా?
మేము 5 ఎకరాలు వరి పొలం వేసామండి. 5 ఎకరాలు కూడా నీట మునిగిపోయింది.
కొంతవరకు డ్యామేజ్ 50% డ్యామేజ్ అయింది. ఇక దాన్ని బాగు చేసుకోవాలంటే, దాన్ని చెడగొట్టాలంటేనేమో దమ్ము చేయాలి. దమ్ము చేసి మళ్ళీ నార్లు పోసుకోవాలంటే టైం లేదు. దాన్ని నిలబెట్టుకోవాలంటే కాంప్లెక్స్లు యూరియాలు చల్లుకోవాలి. యూరియా కొరత, యూరియా లేకపోవడం వల్ల మనం దాన్ని బాగు చేసుకోవడం కూడా చాలా కష్టంగా ఉంది. కాబట్టి ప్రభుత్వం యూరియా సప్లై చేసి కొద్ది గొప్ప మాకు సహకరించాలని. అదేవిధంగా పత్తి కూడా చాలా వరకు డ్యామేజ్ అయింది.
ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించి అంటే ఇక్కడ నుంచే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఖమ్మం నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి ఇప్పటికే అధికారులు కూడా ఆదేశాలు జారీ చేశారు, యూరియా కొరత లేకుండా ఉండాలని. అదేవిధంగా పంట నష్టాన్ని క్షేత్రస్థాయిలో రైతుల వద్దకు వెళ్లి పరిశీలించి పంట నష్టాన్ని అంచనా వేసి రైతాంగాన్ని ఆదుకునేందుకు ప్రణాళికలు తయారు చేయాలని చెప్పి ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. కానీ ఇప్పటికే అధికారులు మాత్రం గ్రామీణ ప్రాంతాలకు పంటల సర్వేలకు ఇప్పటివరకు కాలు పెట్టలేదని కూడా రైతులు చెప్తున్న పరిస్థితి ఉంది. ఏదేమైనప్పుడు కూడా రైతాంగం వర్షాలతో తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటున్నారని కూడా చెప్పుకోవచ్చు. కెమెరామెన్ విజయ్తో సైదులు, 10TV, Vallapuram.